హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పగిడిపల్లి యాదయ్య. గజేంద్రమోక్షం, ఇందులో ఉన్న నీతి కథ. పురాణ కథలలో భాగవత పురాణంలో రాయబడినటువంటి గజేంద్రమోక్షం 8వ స్కందంలో నుండి మనకు అందించినటువంటిది. ఈ గజేంద్రుడు హిమాలయ పర్వతాలలో ఉన్నటువంటి సందర్భంలో గజేంద్రుడు చాలా బలశాలి, శక్తివంతుడైనప్పటికీ తన కుటుంబంతో కలిసి హిమాలయాలలో నివాసం చేస్తున్నప్పుడు సందర్భంలో స్నానం చేయడానికి సరస్సులోకి దిగుతాడు. అలాంటి సందర్భంలో సరస్సులో ఉన్నటువంటి మొసలి తన కాలికి పట్టి ఆ సరస్సులోకి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో తన కుటుంబం అంతా కూడా, తన పిల్లలంతా కూడా పారిపోతారు. గజేంద్రుడు ఒక్కడే ఆ కొలనులో, ఆ సరస్సులో దిగిపోయి ఎంతగానో ప్రాణాపాయ స్థితిలో భయపడుతూ బాధపడుతూ ఉంటాడు. ఆ తన శక్తి ఏమాత్రము ఆ మొసలి ముందు పనిచేయదు. అలాంటి బంధకంలో నుండి తనను రక్షించాలంటే గజేంద్ర స్తుతి అని, ఆ గజేంద్ర స్తుతి శ్రీ నారాయణాయ పారాయణ అనే స్తుతి ద్వారా శ్రీ మహావిష్ణుని స్తుతిస్తే ఆ గజేంద్ర స్తుతి తన ప్రాణాన్ని రక్షిస్తుంది. ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వేగం పైన వచ్చి ఆ మొసలిని సంహరించి తన ప్రాణాన్ని కాపాడతాడు. ఆ విధంగా ఒక మనిషి గజేంద్రుడైతే తన సంసారము లేదా పాపాలనేటివి మొసలి ఆ బంధకాలలో చిక్కుకున్నప్పుడు మన సంసార జీవితంలో కూడా మనం కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సందర్భంలో ఆధ్యాత్మిక చింతన, మన పైన మనకున్న నమ్మకం, ఆ దేవుని యొక్క విశ్వాసం, ప్రేమ, ఇవన్నీ మనలో ఉంటే ఇలాంటి సందర్భంలో ఎలాంటి చిక్కులున్నా మన కుటుంబాల్ని మనము రక్షించుకోగలుగుతాము, మన జీవితాన్ని సాఫీగా సాగించగలుగుతాము. ఈ గజేంద్రమోక్షం ఈ నీతి కథ ద్వారా ఒక సంసారంలో ఇరుక్కుపోయిన కుటుంబంలో తనను తాను రక్షించుకోవడానికి దైవభక్తి ఎంతో పనిచేస్తుందని ఈ గజేంద్రమోక్షం ద్వారా మనకు తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ నీతి కథను బట్టి మన జీవితంలో కూడా మనము మంచి ఆధ్యాత్మిక చింతన కలిగి జీవించాలని కోరుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.